ఎంత అదృష్టం మీ మామగారికి మట్టుకు.
ప్రార్థన చేసుకుని మనం ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, సాయంకాల సమయంలో నీ యందు భయము భక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇంత చక్కగా ఇంటి దగ్గర కూర్చోక సాయంకాలం ఎందుకండి ప్రార్థన? అవకాశం ఉన్నంత వరకు ఇక మనం రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రతి సండే రెండు పూటలు జరిగిద్దండి. ఇంకా ఈ రెండు నెలలు అయిపోతే మొత్తం నాపర వేయించేస్తాను, మొత్తం నీట్గా ఉంటుంది. కొంచెం ప్రత్యేకమైన సందేశం ఏంటంటే ఐదు భాగాలు, ఐదు పావు గంటలు అయిపోద్ది. కొంచెం శ్రద్ధగా వినండి. అన్నయ్య వాళ్ళు బయలుదేరారుగా, డాడీ బయలుదేరారు. ఫస్ట్ది ఏంటంటే మనం మీకు చెప్పేశాను, చర్చికి ఎందుకు వెళ్ళాలి. యాకోబు గారి ఇంటి దగ్గర ఏం చెప్పుకున్నాం? నేనేం చెప్పాను? యేసుక్రీస్తు నే ఎందుకు నమ్ముకోవాలని చెప్పాను. ఈరోజు నాలుగు భాగాలు. మొదటి భాగం ఏంటంటే వాక్యాన్ని ఎలా బోధించాలి, వాక్యాన్ని ఎలా బోధించాలి. మీకు ఉపమానము అనేది తెలుగు సాహిత్యంలో ఇది ఒక అలంకారం. ఉపమానము అనేది తెలుగు సాహిత్యంలో ఒక అలంకారం. ఒక వస్తువు లేదా విషయాన్ని మరొక వస్తువు లేదా మరొక విషయంతో పోల్చి వర్ణించి చేసే పద్ధతిని ఉపమానము అంటారు. మళ్ళీ ఒకసారి చెప్తాను నేనండి. ఒక వస్తువు లేదా విషయాన్ని మరొక వస్తువు లేదా విషయంతో పోల్చి వర్ణించే పద్ధతిని ఉపమానంతో చెప్పటము అంటారు. ఒక విషయాన్ని మరొక విషయంతో సామ్యం చూపడం ద్వారా దాని యొక్క ప్రత్యేకత తెలియజేయటం అన్నమాట. అలా పోల్చి చెప్పడం వల్ల ఏమవుతుందంటే దాని యొక్క ప్రత్యేకత అనేది హైలైట్ అవుతుంది. ఉపమాన రీతిగా బోధన చేస్తే ఉపయోగాలు ఏంటంటే, ఒక విషయాన్ని బోధించడానికి ఉపమాన రీతిగా బోధన అంటే ఏంటంటే, పాఠం పేరు ఏంటంటే వాక్యమును ఎలా బోధించాలి, వాక్యమును ఎలా బోధించాలి. ఉపమాన రీతిగా బోధన అంటే ఒక విషయాన్ని బోధించడానికి పోలికను ఉపయోగించటం. ఆమె చాలా అందంగా ఉంది అనడానికి ఏదైనా వాడతారంటే ఆమె ముఖము చంద్రబింబం వలె అందంగా ఉంది. ఇప్పుడు కరెంటు వైర్లో నుంచి ప్రవహిస్తుంది అని అనడానికి మనకు రోజు తెలిసి వాటర్ పైపు, వాటర్ లైను పైపులోంచి వాటర్ వెళ్తుంది చూసారా, దాన్ని మనం ఉదాహరణగా ఎలా చెప్తామో అలాగా తెలియని విషయాన్ని మనకు రోజువారీ నిజ జీవితంలో తెలిసిన విషయంతో పోల్చి చెప్పడాన్ని ఏమంటారంటే ఉపమాన రీతిగా బోధన. ఇలా బోధించడం వల్ల శ్రోతలకు సులభంగా అర్థమవుతుంది.
అప్పటికే తెలిసిన విషయం లేక సుపరిచితమైన విషయంతో పోల్చి వివరించే పద్ధతే ఈ ఉపమాన రీతి బోధన. ఇలా ఉపమాన రీతిగా బోధించడం వలన విషయం అనేది ఎక్కువ కాలం గుర్తుండిపోద్ది, ఎక్కువ కాలం గుర్తు. ఇలా బోధించడం వల్ల విషయం మరింత ఆకర్షణీయంగా తయారవుతుంది. రోజువారీ జీవితంలో సుపరిచితమైన ఉదాహరణలు ఉపయోగించడం ద్వారా విషయం సులభతరంగా అర్థమవుతుంది. మనకు చెప్పడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. మనస్సు అనేది మనస్సు మన మనస్సు అనే దాన్ని కూర్చున్న వాళ్ళకి వివరించాలంటే ఎగ్జాంపుల్కి ఏం చెప్పాలంటారు? మనస్సు అనే దాని గురించి మనం ఉపమానంతో చెప్పాలి అంటే, మనస్సు అనేది సముద్రం అండి. సముద్రం అంత లోతుగా ఉంటుంది. దానిలో ఉన్న ఆలోచనలు నీటిపై తేలే పడవలు లాంటివి అని చెప్పామనుకోండి, వినేవారికి అర్థమైద్దండి, ఈజీగా అర్థమైద్ది. ఉపమాన రీతిగా బోధించడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, కొత్త విషయాలను సుపరిచితమైన విషయాలతో పోల్చడం వల్ల సులభంగా అవగాహన అవుతుంది. అంటే అర్థం చేసుకోవటం సులభం, ఆసక్తి పెరుగుతుంది. అంటే ఆసక్తి కలిగి శ్రో శ్రోతలు ఈ వా మాటలపైన దృష్టిని ఆకర్షిస్తారు. గుర్తుండిపోవడం, పోలికలు మనసులో బలమైన దృశ్య చిత్రాలను సృష్టిస్తాయి. యేసుక్రీస్తు ప్రభులు వారు విత్తువాని గురించిన ఉపమానం అన్నారు. ఇమీడియట్లీగా మనకి ఏమొచ్చేస్తుందంటే, మన ఇంట్లో పెట్టే విత్తనాలు కానీ పొలంలో నాటే విత్తనాలు కానీ మనకి ఇమీడియట్లీగా మన మైండ్లోకి వచ్చేసి ఎక్కువ కాలం మనకి ఆ దృశ్యం అనేది మన మైండ్లోకి వస్తుంది. ఈ విషయాన్ని చెప్పిన విషయాన్ని ఉపమాన రీతిగా చెప్పడం వల్ల ఎక్కువ కాలం మనకి ఆ విషయం అనేది గుర్తుండిపోతుంది. ఉపమాన రీతిగా బోధన ఎలా అమలు చేయాలంటే సుపరిచితమైన ఉదాహరణలను ఎంచుకోవాలి. అంటే తెలిసిన వాటిని ఎంచుకోవాలి, ఏది పడితే దాన్ని ఉపమానంగా తీసుకోకూడదు. సరైన పోలికను ఎంచుకోవాలి. దేని దేనితో పోల్చాలో కూడా మనకి తెలియాలి. సరళమైన భాషని ఉపయోగించాలి. అంటే అందరికీ అర్థమైన సరళమైన భాషనే వాడాలి. ఈ విధంగా ఉపమాన రీతిగా బోధించడం వల్ల విషయం అనేది సులభంగా అర్థం అవటమే కాకుండా బోధన ఆసక్తికరంగా ఉంటూ బోధించిన విషయం గుర్తుండిపోయేలాగా చేస్తుంది. మరియు మన బోధనా విధానం ఎలా ఉండాలి? పాఠం పేరు ఏమని చెప్పానంటే మీకు వాక్యమును ఎలా బోధించాలి. మనందరి గురువు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు వరకు నేనేం చెప్పానంటే ఉపమాన రీతిగా బోధించడం వల్ల కలిగే ఉపయోగాలు, ఉపమాన రీతి బోధన అంటే ఏంటి, బోధించడం వల్ల ఉపయోగాలు ఏంటి, చెప్పుకుంటూ వచ్చాను. మనందరి గురువు ఎవరంటే యేసుక్రీస్తు. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాల్లో వాక్యాన్ని బోధించేటప్పుడు ఏ బోధనా పద్ధతిని ఉపయోగించాడు? మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. మొత్తం ఎనిమిది రెఫరెన్స్లు ఉన్నాయండి, నేను చదువుతాను, వినగలిగిన వాళ్ళు వినండి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో యేసుక్రీస్తు నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించెను. మత్తయి సువార్త పదమూడు ముప్పై ఐదులో జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను, ఉపమానము లేక వారికి ఏమీ బోధించలేదంట. మన బోధన ఎలా ఉండాలి ఇప్పుడు? ఉపమానం ఖచ్చితంగా మనం బోధించే పాఠంలో ఉండి తీరాల్సింది. ఉపమానము లేకుండా ఆయన వారికి ఏమీ బోధించలేదంటే వాళ్ళకి ఏది చెప్పాలన్నా ఒక ఉపమానం అనేది తీసుకున్నాడు. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో ఉపమాన రీతిగా వారికి బోధించడాన్ని ప్రారంభించాడంట. మార్కు సువార్త నాలుగో అధ్యాయం రెండో వచనంలో యేసు ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించాడంట. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో బహుజన సమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లా నేను. ఎనిమిదో అధ్యాయం పదో వచనం లూకా సువార్త యేసు దేవుని రాజ్య మర్మములను గ్రహించడానికి ఉపమాన రీతిగా బోధించను. గ్రహించడం కోసం ఉపమాన రీతిగా బోధింపబడుచున్నవని చెప్పాడు. మరి యేసు ఉపమాన రీతిగానే ఎందుకు బోధ ప్రారంభించాడు అంటే నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించను, ఉపమానము లేక వారికి ఏమీ బోధింపలేదు. ఉపమాన రీతిగా చాలా సంగతులు బోధించాడు, ఉపమాన రీతిగా మాట్లాడాడు. ఎందుకు ఉపమాన రీతిగానే చెప్పాడు? ముందు దీనికి ఇంట్రడక్షన్లో మీకు మొత్తం చెప్పేశాను. ఉపమాన రీతిగా ఎందుకంటే ఉపమాన తెలియని విషయాన్ని తెలిసిన విషయంతో చెప్పడం వల్ల సులువుగా అర్థమవుతుంది, ఎక్కువ కాలం గుర్తుంటుంది. మైండ్లో ఆ దృశ్యాలన్నీ మనకి వచ్చి విషయం ఎక్కువ కాలం గుర్తుంటుంది, మనకు బాగా కూడా అర్థమవుతుంది, సరళంగా కూడా ఉంటుంది. శ్రోతలు కూడా ఉపమానం చెప్పంగానే ఆ వైపుకి ఆకర్షితం అవటం అనేది జరుగుతుంది. మరి మనం కూడా వాక్యాన్ని ఎలా బోధించాలి అంటే ఉపమాన రీతిగానే బోధించాలి, ఉపమాన రీతిగానే బోధించాలి. మనం కాదు, ఎవరు కాదు, వాక్యాన్ని బోధించే వాళ్ళు ఎవరైనా సరే ఎన్నుకోవాల్సింది ఏంటంటే సరైన ఉపమానము. ఇది వాక్యాన్ని బోధించడానికి ఉన్న బోధించే విధానము. ఒకే ఒక బోధనా పద్ధతి మనకు దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు వాడాడు. ఏంటంటే ఆ బోధనా పద్ధతి ఉపమాన రీతిగా బోధించడము. ఉపమాన రీతిగానే బోధించాలి, ఉపమానముతోనే బోధించాలి. యేసు బోధించిన బోధనలో కొన్ని ఉదాహరణలు చెప్తాను మీకు.
ఆయన వాడిన ఉపమానాలన్నీ కూడా సుపరిచితమైన ఉపమానాలు, సుపరిచితమైన ఉదాహరణలు, సరైన పోలికలు, సరళమైన భాష కూడా దాంట్లో ఉంటుంది. విత్తు వాని గూర్చిన ఉపమానము అన్నాడు. ఇప్పటికీ విత్తేవాళ్ళు ఉన్నారా? అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నారు. అంటే రోజు వారి జీవితంలో కనిపించేదాన్ని ఆయన ఉపమానంగా తీసుకున్నాడు. తప్పిపోయిన గొర్రె అన్నాడు. ఇది కూడా ఇప్పటికే ఉంటుందండి. గోధుమలు కలుపు అన్నాడు. మనం గోధుమలు కాదు వరి చేను పెట్టుకుందాం, మనం మొక్కజొన్న చేను పెట్టుకుందాం, ఏదైనా పెట్టు. ఆవగింజ అన్నాడు, రొట్టె పిండి అన్నాడు, విందు అన్నాడు, తలాంతులు అన్నాడు, ఇద్దరు రుణస్తులు అన్నాడు, పరిసయ్యుడు సుంకరి అన్నాడు, ధనవంతుడు అన్నాడు. ఇవన్నీ కూడా ఆయన వాడిన ఉపమానాలు. ఇప్పుడు మనం బోధించేటప్పుడు మనకు సంబంధించి మన ఏరియాలో మన కళ్ళ ముందు జరిగే దృశ్యాలని మనం దేవుని వాక్యానికి పోలికగా తీసుకొచ్చి శ్రోతలకు చెప్పగలిగితే విషయం ఎక్కువ కాలం గుర్తుంటుంది, సులభంగా అర్థమవుతుంది, మన వైపుకి ఎక్కువగా ఆకర్షిస్తాడు. దేవుడు చెప్పింది ఏంటంటే ఉపమాన రీతిగానే వాక్యాన్ని బోధించాలి. మనం మీకు అక్కడ చెప్పినప్పుడు ఒక ఉపమానం చెప్పే గుర్తుందండి మీకు? హోటల్ ఉంది, ఎదురుగుండా బస్ స్టాండ్ ఉంది, అందరూ టీ తాగుతున్నారు. యాక్సిడెంట్ అయింది. వాళ్ళ నలుగురిలో ఒకడు వచ్చి గబగబా ఫోన్లో రూపాయి వేసి కాయిన్ బాక్స్ చెవిలో పెట్టుకుని ఎదురుగుండా హోటల్లోని అర్జెంటుగా వన్ జీరో ఎయిట్ నెంబర్ చెప్పండి, వన్ జీరో ఎయిట్ నెంబర్ చెప్పండి అంటున్నాడు. ఇది లోకం యొక్క పరిస్థితి. క్రీస్తు విషయంలో నేను ఉపమానంగా మీకు చెప్పిన అలా మీరు కూడా సాధ్యమైనంత వరకు ఏదో ఒక ఉపమానం, చిన్న కథనో చిన్న స్టోరీనో రోజువారీ జీవితంలో సన్నివేశాన్నో ఒకదాన్ని తీసుకుని పాఠానికి మీరు చెప్పగలిగితే చర్చికి ఎందుకు వెళ్ళాలనే దాన్ని నేనేమి ఉపమానం తీసుకున్నాను చెప్పగలరా? మొన్న బట్టల కొట్టుకు ఎందుకు వెళ్ళాలి, హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాలి, బంగారం కొట్టుకు ఎందుకు వెళ్ళాలి, సింపుల్గా అర్థమైపోద్ది మీకు పాఠం. కానీ వాక్యాన్ని ఎలా బోధించాలి అంటే రోజువారీ జీవితంలో ఉన్న ఉపమానాన్ని తీసుకుని బోధించాలి. ఇలా బోధించడం వల్ల ఉపయోగం ఏంటంటే సరళంగా అర్థమవుతుంది, ఆకర్షితులు అవుతారు, సులభంగా అర్థమవుతుంది, ఎక్కువ కాలం గుర్తుంటుంది. రోజువారీ జీవితంలో మాత్రమే సుపరిచితమైన దాన్ని మాత్రమే ఎంచుకోవాలి. పోలిక కూడా సరిగ్గా చెప్పాలి, సరళమైన భాషను ఉపయోగించాలి. వాక్యాన్ని ఎలా బోధించాలి చెప్పండి? లేక స్టాప్ చేసామి. వాక్యాన్ని ఎలా బోధించాలి? యేసుక్రీస్తు ప్రభువుల వారు ఎలా బోధించారో మనం కూడా అలాగే బోధించాలి. ఎలా బోధించాలి అంటే ఉపమాన రీతిగానే బోధించాలి. ఉపమానము లేకుండా వారికి ఏమీ ఆయన బోధించలేదు. ఈరోజు చెప్పే పాఠాన్ని కూడా నేను ఉపమానంతోనే మొదలు పెడతాను.